హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. తమ్మునేలు చూశారు కదా, సంవత్సరానికి ఒకసారి పసుపు పండగ. అంటే మనకి సంవత్సరానికి ఒకసారి అన్ని పండుగలు ఎలా వస్తాయో, దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది అని అన్ని పండగలు సంవత్సరానికి ఒకసారి ఎలాగొస్తుందో, మన గార్డెనర్స్ అందరికీ సంవత్సరానికి ఒకసారి మంచి పసుపు పండుగ వస్తుంది. అబ్బా, గా ప్రతి గార్డెన్ కలకల్లాడిపోతూ ఆ గార్డెన్లోని మన పసుపుని హార్వెస్ట్ చేయడానికి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ పోటీలు పడి ఎన్ని కేజీలు అన్ని కేజీలు నేను ఎన్ని కేజీలు పండించాను అని పోటీలు పడి ఆనందంగా ప ఒకేసారి హార్వెస్ట్ చేసే ఏదైనా పండగ ఉందంటే అదేనండి మన గార్డెన్లో సంవత్సరానికి ఒకసారి చేసే పసుపు పండగ అనమాట. నేనైతే దీన్ని పసుపుని పండగే అంటాను నేను. రోజు జరిగేది ఒక రకం పండగ, సంవత్సరానికి ఒకే రోజు ఒకేసారి జరిగేది ఒక రకం పండగ. అదేనండి మన పసుపు పండగ. చాలా సరదా సరదా సరదాగా ఇంకా పోటీలు పోటీలుగా గార్డెన్స్ అందరం పండిస్తాం కదా. అబ్బా అబ్బా చాలా ఆనందంగా ఉంటుందండి. రోజు చూపించే హార్వెస్ట్ల కన్నా ఈ రోజు చూపించే హార్వెస్ట్ మాత్రం ఒక అద్భుతం. మళ్ళీ సంవత్సరం మొత్తం గుర్తుండిపోయేలా ఈ వీడియో, ఈ పసుపు మనం షేర్ చేసుకుంటాం కదా మన సబ్స్క్రైబర్స్తోని. అలాగే పసుపు ఈ సంవత్సరం నేను ఒక దగ్గర ఒక పది టబ్బుల వరకు పెట్టుకుంటానండి. ప్రతి సంవత్సరం కూడా అలాగే పెడతాను. చూసారా, ఒక రెండు టబ్బులు వంపేసరికి ఎలా వచ్చిందో. అన్నీ ఒకేసారి వంపలేం కదా, నేను రెండు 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 చప్పున అలా కొద్ది కొద్దిగా వంపుతూ అవన్నీ ఏరి క్లీన్ చేసి అయిన తర్వాత మరొకటి రెండు టబ్బులు అలా అనమాట. ఎందుకంటే అన్నీ ఒకేసారి చేయాలి, ఇక్కడ ప్లేస్ కూడా సరిపోదు. చూడు నీటి దుంపలు వచ్చేసినాయి ఎక్కువ అసలు. అయితే పసుపు పండుగ చాలా ఆనందంగా ఉంది, కానీ తీరా చూస్తే ఏంటంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం చాలా తక్కువ వచ్చిందండి. ఇది పసుపు కాదు, ఇది మామిడి అల్లము. చూడండి ఎలా ఉందో. మామిడి అల్లం కూడా ఒక టబ్బు పెట్టుకున్నాను. మామిడి అల్లం ఒక టబ్బు, నల్ల పసుపు ఒక టబ్బు, చక్కగా కస్తూరి పసుపు ఒక టబ్బు, మామూలు పసుపు ఒక నా మామూలు పసుపు నేను ఆరేడు టబ్బుల వరకు పెట్టాను. అన్నీ కలిపి పది దాటిపోయినాయి అండి. అన్ని అన్ని టబ్బులు కలిపి పది టబ్బులు దాటిపోయినాయి. అలా పెట్టుకుంటేనే మనకి సంవత్సరం మొత్తం పసుపు. ఇప్పుడు నేటికి నాలుగు సంవత్సరాల నుంచి పసుపు రేట్ ఎంతో కూడా తెలియదండి నాకు. ఇది చూసారా మామిడల్లం ఎలా ఉందో చక్కగాను, దీనికి కూడా లోపల కొరుకుమీన ఉంది, చుట్టూరు ఎలా ఉందో. ఇది మామిడల్లము చక్కగా ఊరగాయ పెట్టుకుంటాను, ఇది ఆవకాయ పెట్టుకుంటాం. ప్రతి నాకు సంవత్సరం మొత్తం నాకు సరిపడగా నేను కొంచెం పచ్చడి, పులిహోర, మా మా ఉప్మాలకి వాటికి అన్నిటికీ కూడా మామిడల్లం చాలా బాగా వాడతానని నేను. మామిడల్లం ఇది ఇది ఒక టబ్బుకు పెట్టుకున్నాను. ఒక టబ్బు సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ వాడం కదా. కొంచెం ఈ విధంగా బాగానే బాగా చాలా చక్కగా వచ్చింది. ఇంకా మిగతా టబ్బులు అన్నీ తెచ్చేసామండి. ఇంకా ఎన్ని ఒక ఐదు టబ్బులు తెచ్చాము, ఒక యాభై రూపాయల టబ్బు ఒకటి తెచ్చాము, రెండు కవర్లు ఒకటి తెచ్చాము, ఇలాగనమాట. అలా రెండు రెండు పంపుతూ అలాగే రెండు రెండు తెచ్చేసాం. అలాగే మనం కస్తూరి పసుపు ఒకటి సంవత్సరం నేను లే నేను ప్రత్యేకంగా పెట్టానండి. ఫస్ట్ టైం కస్తూరి పసుపు. ఇందులో చూసారా, పసుపు తీయడానికి ముందు మనం ఏం ఏరుకుంటున్నాం? పొన్నగంటి కూర. పొన్నగంటి కూర అక్కడక్కడ వద్దన్నా కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా. ముందు మనం కోసొద్దాం, కాస్త ఎందుకు మళ్ళీ మట్టిలో పడేయాలి, చక్కని పప్పులోకో చట్నీ చేయడానికో పనికొస్తుంది అనేసి నేను ఏరేస్తున్నాను. ఏరేసి అప్పుడు పంపుదాం అనేసి చూస్తున్నాను. అయితే ఈ సంవత్సరం పసుపు అయితే మాత్రం మళ్ళీ చెప్తున్నానండి, చాలా చాలా తక్కువే వచ్చిందండి. నాకైతే తృప్తిగా లేదు. ఎందుకు అంటే ఫస్ట్ ఇప్పుడు రెండు టబ్బులు పంపాను చూసారు కదా, తక్కువగానే వచ్చింది. మనం కూడా ఏం చేస్తాం, టబ్బులో ఏదైనా మొక్కలు పుట్టాయనుకోండి, అంటే ఏదైనా ఆకుకూర అవ్వచ్చు, బచ్చల కూర అవ్వచ్చు, ఏదైనా కూడా ఆకులు ఆకులు ఆకుకూరలు వేరే మొక్క ఏది పుట్టినా కూడా అస్సలు ఉంచకూడదండి. ఉంచామంటే కొంత బలమే లాగేస్తాయి. లాగేసిన దాని నుంచి పసుపు కొమ్ములు దుంపలు కొంచెం సన్నబడతాయి అన్నమాట. అందుకు అస్సలు మనం చూసారు నీటి దుంపలు ఎక్కువ వచ్చేసినాయి. ఈ నీటి దుంపల కారణం ఏంటా, అసలు ఎంత ఎక్కువగా ఎందుకు వచ్చాయా అనేసి చూస్తే వాటర్ ఎక్కువ తాగేస్తే అలా వచ్చేస్తుందట. ఇంకా చూడండి అసలు మా మనవాళ్ళు జాయిన్ అయిపోయారు, వద్దంటే ఇంక నేను ఏరుతాను నేను ఏరుతా అనేసి ఇంకా మా ఇద్దరు మనమళ్ళు కూడాను వచ్చేసారు. వీళ్ళు ఇంక వచ్చారంటే ఇంక మట్టి ఇటుసిరి అటుసిరి ఇటు చేసి అటు చేసి ఇంక మొత్తం హడావుడి చేసేస్తారు. అయితే నీటి దుంపలు అనుకున్నాం కదా, నీటి దుంపలు వాటర్ ఎక్కువ అయితే అలాగ వస్తుందటండి. అది నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఈ సంవత్సరం వర్షాలు కూడా మన సంవత్సరం ఒక సెప్టెంబరు ఆ టైంలో కొంచెం ఎక్కువ రోజులు పడిపోయింది వర్షం. డైలీ వర్షం పడేది కదా, అప్పుడే భయం వేసింది. ఇన్ని రోజులు లైన్గా పడుతుంది, దుంపలకి ఏమైనా ఇబ్బంది వస్తుందా, మిగతా అన్నీ పర్వాలేదు కానీ దుంప జాతులకు వాటర్ ఎక్కువ పడదు కదా. అవైతే మాత్రం దగ్గర పది డబ్బులు పెట్టుకున్నాం అన్నీ కలిపి. ఇది చూస్తే ఎలా ఉంది వర్షం అని అప్పుడే భయం వేసింది. నేను అదే కారణమేమో అనుకుంటున్నాను ఫ్రెండ్స్, నాకు తెలిసింది అది. మీకేమైనా తెలిస్తే కారణం అవి నీటి దుంపలు ఎక్కువగా రావడానికి గల కారణం మీకు ఏదైనా తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్. నాకు పెద్దగా తెలియదు వాటి గురించి. అయితే నీటి దుంపలు మనం వాడం కదా, వాటిలన్నిటి చక్కగా పారేస్తాం బయట. ఇదిగోండి నల్ల పసుపు ఇలా బ్లూగా ఉంటుందన్నమాట లోపల. నల్ల పసుపు ఎందుకు వాడతాను అనేసి అంటే, నల్ల పసుపు మేము దీన్ని చక్కగాను ఏరేసి కొన్ని పచ్చి దుంపలు దాస్తాను, కొన్ని పౌడర్ చేస్తానండి. ఆ పౌడర్ని ఇక్కడ మన తెగిన గాయాలకు కానీ కురుపులకు కానీ ఎలర్జీస్కి కానీ పెట్టుకోవచ్చు. పౌడర్ ఏమో తెగిన గాయాలకి వాటికి బాగుంటుంది. ఇప్పుడు స్కిన్ ఎలర్జీస్ అలాగే ఏమైనా వచ్చాయి, ర్యాష్ కానీ ఎలర్జీ కానీ వచ్చిందంటే పచ్చి దుంపను అరగతీసి గంధంలాగా అరగతీసి దాన్ని ప్యాక్ వేస్తే చక్కగా పోతాయండి. ఆ దురద, మంట, ఆ ర్యాష్ అన్నీ పోతాయండి. చాలా నేను ప్రాక్టికల్ చేశాను నేను ఇది. మన సంపత్ గారి వీడియోలో కూడా నల్ల పసుపు గురించి చెప్పాను, నల్ల పసుపు ఎలా వాడుకోవాలి, ఏంటి, ఎందుకు వాడాలని. మన కూరల్లో కానీ ఇంట్లో కానీ నేను వాడలేదండి, ఇంకా తెలియదు, పూర్తి తెలియకుండా వాడకూడదని నేను తెలియలే, నేను చెప్పలేదు, వాడలేదు కూడాను. నల్ల పసుపుని మాత్రం చక్కగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఎక్కడైనా కట్ అయినా చేసిన ఏ ఆయింట్మెంట్ పెట్టాక మా పసుపు పెట్టేస్తే చాలు. మా మనవడు చూడండి ఎంత హార్వెస్ట్ చేస్తుందో మా అమ్మమ్మ.
నా మా అమ్మమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఏంటేంటేంటో చెప్తూ ఉంటాడండి. <laughs> ఇలాగ వాడు హడావుడి చేసేసి ఈరోజు సెలవు వచ్చింది వాళ్ళకి, ఓ సండే సెలవు వచ్చి వాళ్ళ అమ్మతో వచ్చారనమాట ముగ్గురును. వచ్చి ఒకడేమో ఇలా పసుపు కొమ్ములతో ఆడుకోవడం, ఒకడేమో పసుపుని ఇసరడం, ఒకడు మట్టిలో ఏరడం, అలాగే ఏంటేంటో నాకు వాళ్ళు వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ హెల్ప్ చేశారు, ఫిఫ్టీ పర్సెంట్ అల్లరి కూడా చేశారనమాట. ఈ విధంగా అయింది. అయితే ఇందులో టీ పొడిదివి కేజీ ప్యాకెట్లు ఉంటాయి కదండి, వాటిలో ప్రాక్టికల్గా ఉంటుందనేసి నేను వేసానండి. ఇందులో వేసి చూద్దాం అసలు ఎంత పసుపు వచ్చిందో. సరదాకి ఏంటంటే మనం ఒక కొమ్ము పెట్టేస్తే ఏం పోతుందిలే అని పెట్టేస్తాం కదా, అలాగే చిన్న కొమ్ము లాస్ట్లో రెండు మిగిలితే పెట్టేసాను. ఇందులో ఎంత వచ్చిందో ఎంత వస్తుందో చూద్దాం. మరి ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే చాలా చాలా సరదాగా బాగుంటుందండి, మంచి పసుపు హార్వెస్ట్ వీడియో. అయితే ఇది ఈ విధంగా బాగానే వచ్చిందండి. దీనిలో కూడా నీటి దుంపలు వచ్చినాయి. పసుపులోని మాత్రం పసుపు కొమ్ములు మాత్రం కొంచెం మంచిగానే బాగానే రెండు కొమ్ములు పెట్టాను, రెండు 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 గుత్తుల్లాగా వచ్చాయి, పర్వాలేదు, not bad. Practical కోసం అలా పెట్టాను. అలాగే ఇది కస్తూరి పసుపు అండి, ఇది కస్తూరి పసుపు అనమాట. తెల్లగా ఉంటుంది, తెల్ల పసుపు అంటారు, కస్తూరి పసుపు అంటారు, ఇదే అనమాట. ఇది సౌందర్య సాధనంగా వాడతారని తెలుసు. ఇంకేం చేయాలో నాకు ఇంకా హార్వెస్ట్ చేసిన తర్వాత ఆలోచిద్దామని పెట్టేశాను నేను. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కస్తూరి పసుపుని దేనికి వాడచ్చు అనేది తెలియజేయండి కొంచెం కామెంట్ రూపంలోని. అలాగే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఈరోజు పసుపు పండగలోనే పండగ చేసేస్తున్నాం చూడండి. ఒక మనవడేమో పసుపు కొమ్ములు రుద్ది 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 మురికంతా పోతుంది, నేను బాగా కడుగుతాను అనేసి వీడేమో ఈ విధంగా <laughs> చేసేస్తున్నాడు. ఇంకొక మనవడేమో చక్కగా వాడు వాడి పనిలో వాడు బిజీగా ఉన్నాడు. ఇలా ఒక్కొక్కరం కూడాను చాలా సరదాగా అనమాట. పసుపు పండగ అంటే ఎందుకన్నాను ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది మీకు. మా ఇంట్లో పసుపు తీసేయడం మాత్రం మా గార్డెన్లో పండగ పండగ అయిపోద్దండి. అంటే పది పది టబ్బులు ఒకే రోజు తీయలేదు కానీ ఒక నాలుగైదు తీసేసరికి అయిపోయింది టైము. మళ్ళీ మరుసటి రోజు కొన్ని తీసాము అలాగనమాట. అలా తీసి మొత్తం ఒకే రోజు కూడా చేయలేం కదా, అవన్నీ టబ్బులు వంపాలి, ఏరాలి, తీసుకురావాలి, ఇవన్నీ సపరేట్ చేయాలి, వాటర్లో వేయాలి, కడగాలి, ఆరబెట్టాలి, బోల్డ్ పని ఉంటుంది అనమాట. ఇది యాభై రూపాయల టబ్బు, దీనిలో కూడా సరదాగా పెట్టాను. దీనిలో ప్రాక్టికల్గా ఎలా ఉంటుందో చూద్దాం అనేసి పెట్టాను. చూడండి, దీనిలో కూడా వాటర్ దుంపలు వచ్చినాయి, కానీ పసుపు మాత్రం బాగానే వచ్చిందండి. వాటర్ దుంపలు తక్కువని పసుపు అయితే బాగానే వచ్చింది. యాభై రూపాయల టబ్బులో కూడా పెట్టుకోవచ్చు అనేసి అయితే మాత్రం నాకు తెలిసింది. నేను ఎప్పుడు పెట్టలేదు, ఈ సంవత్సరంలో రకరకాల టబ్బుల్లో పెట్టాను, ఎలా ఉంటుందో చూద్దాం అనేసి. కానీ బాగానే వచ్చిందండి. యాభై రూపాయల టబ్బు అయినా కూడా చాలా చక్కగా వచ్చింది. పసుపుకి లోతు ఉండక్కర్లేదని తెలిసింది నాకైతే మాత్రం. లోతు ఎక్కువగా ఉన్నది వంద రూపాయల టబ్బులో అంతే వచ్చింది, యాభై రూపాయలు కూడా అలాగే వచ్చింది. అలాగే మా పాప ఈ వేర్లన్నీ కూడా ఏంటంటే మా అమ్మాయి ఆ చేత్తో లాగితే నొప్పి వస్తుంది కదా మట్టిలోవి, ఇలాగ చక్కగా మనం కట్ చేసేద్దాం కత్తిరితో అనేసి తనంత సాయంగా ఈ తల్లి దుంపలు ఉంటాయి కదండి, దుంప కొమ్ములు అంటాం, వాటికి పెద్ద వేర్లు ఉంటాయి కదా, అలా వేర్లు వాళ్ళ చిన్న వాళ్ళ చిన్న అబ్బాయి ఏమో చక్కగా సెల్తో ఆడుకుంటున్నాడు. నేనేమో ఇలాగ మట్టిలో అవన్నీ సపరేట్ చేస్తున్నాను. ఇలాగ మొత్తం సపరేట్ చేసేసి తీసి తీస్తున్నాను.
మొత్తం ఇదిగో వీడు చూడండి, వీడు సెల్ చూస్తుంది కానీ అలా అన్నయ్య కూడా చూపిస్తున్నాడు, అన్నయ్య చూడరా గేము అది ఇది అనేసి. పని చేసుకునేవాడిని ఎందుకురా చెడగొడతావు నువ్వు, మేసేగాడిద కూసేగాడిదని చెడగొట్టింది అన్నట్టుగా వద్దురా బాబు అని చెప్తున్నాను. అలాగే ఇక్కడ చూడండి ఫ్రూట్స్ ట్రే ట్రే ఉంటుంది కదా ఈ ప్లాస్టిక్వి, ఇది కూడా ఇది ఇది ఒకటి ప్రాక్టికల్గా ఉంటుందని ఇందులో కొన్ని ఇందులో కూడా పెట్టాను. ఇలా అన్నీ అసలు అన్ని సైజుల్లోనూ కూడా పెట్టాను. ఇందులో ఎలా వస్తే నెక్స్ట్ ఇయర్ మనకు అది బాగుంటుంది. కానీ ఎందులోనైనా ఒకలాగే వచ్చిందంటే దుంప సైజే కానీ దుంపే కానీ. అంటే దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే సాయిల్ని పట్టే వస్తుంది తప్ప సైజుని బట్టి కాదు అనేసి. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే వర్షాలు ఈ సంవత్సరం కొంచెం కంటిన్యూగా వర్షాలు పదిహేను రోజులు అలా పడిపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయిందండి. దానివల్ల కొంచెం నీటి దుంపలు ఎక్కువ వచ్చింది. పసుపు దిగుబడి అయితే మాత్రం మాకు లాస్ట్ ఇయర్ కంటే తక్కువ వచ్చింది. దుంప సైజు మెయిన్ తగ్గిపోయింది అనమాట. దుంప చాలా లావుగా ఉండేది, ఈ సంవత్సరం దుంప సన్నగా వచ్చింది. చాలా ఎక్కువ వచ్చాయి మన సంవత్సరం తక్కువ వచ్చింది. అయితే దీనికి నేను రెక్టిఫైగా ఏం చేస్తానంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా కొంచెం ఇసుక ఇసుక పాళ్ళు ఎక్కువ కలిపి, అంటే ఇంక వర్షాలు ముసురులు పెట్టినా కూడా మన పసుపుకి ఏమి ఇబ్బంది లేకుండా ఇసుక పాళ్ళు ఇసుక ఎక్కువ వేద్దాం అనుకుంటున్నాను. ఈసారి సాయిల్ మిక్స్లో ఇసుక ఎక్కువ వేసి చక్కగా పెడదాం అనుకుంటున్నాను. అలాగే ప పసుపు టబ్బుల్లో మాత్రం ఎక్కడ ఏ మొక్క పుట్టిన కలుపు మొక్క అయితే ఎలాగ తీసేస్తాం, కానీ బచ్చలి ఆకుకూర ఏదైనా పుడితే మనకు కక్కుర్తి అనమాట. పోలే ఏదో ఒకటిలే వస్తుంది కదా, కొంచెం ఆకుకూరైనా వస్తుంది కదా అని. కానీ అసలు పసుపు దుంప టబ్బులో పసుపు దుంపలు మాత్రమే ఉంచుదామండి. నీకు ఎటువంటి మొక్క పుట్టినా కూడా అస్సలు ఉంచొద్దు. వెంటనే చిన్న మొక్క పీకి పారేసుకుంటే మంచిగా వస్తుంది. నేను కొన్ని అలా ఉంచేయడం వల్ల నాకు పసుపులాగా కొంచెం సన్నదుంపలు వచ్చాయండి. ఇదండి, ఇదిగోండి మొక్కలు పూర్తిగా చచ్చిపోకపోయినా మొత్తం అన్నీ చచ్చిపోయి ఒకటి రెండు ఉండిపోయినా కూడా పసుపు హార్వెస్ట్ చేసి వచ్చండి, పూర్తిగా చనిపోక్కర్లేదు. ఇంకా ఎక్కువ రోజులు ఉంచినా కూడా ఏమవుతుందంటే పసుపు లోపల కుళ్ళిపోద్దండి, దుంపలు కొంచెం పాడైపోతాయి అన్నమాట. అందుకు సకాలంలోనే మనం దాన్ని హార్వెస్ట్ చేయాలి. సకాలంలో అంటే నేను ఎప్పుడు పెట్టుకున్నాను అంటే నాలుగో నెలలో పెట్టుకున్నాను, ఏప్రిల్లో పెట్టాను నేను పసుపు. ఏప్రిల్లో పెట్టి నేను జనవరి ఆఖరు జనవరి ఆఖరిలో నేను హార్వెస్ట్ చేసేసాను, లాస్ట్ వీక్లో హార్వెస్ట్ చేసేసాను అనమాట. అదండి మా పసుపు. అంటే ఇప్పుడు ఎన్ని తొమ్మిది నెలలు, మనకు తొమ్మిది నెలలు పంట అనమాట. అంటే తొమ్మిది నెలలు పూర్తయిన తర్వాత కంపల్సరీ తీసేయాలి, తీసేయకపోతే పాడైపోద్ది. ఇది ఒక ట్రే అండి. ఇది కూడా ఏంటంటే పైన ఇదిగో ఈ విధంగా వచ్చింది. మొక్కలు ఉన్నాయి. ఈ ట్రే ఉంచుద్దాము చచ్చిపోయే వరకు అనుకున్నాం, కానీ అన్నీ అయిపోయింది. ఇంక ఇది ఒక్కటి ఎందుకు ఉంచితే ఇంక ఒక్కటి మళ్ళీ ఉడికించలేం కదా అనేసి పసుపు తీసేద్దామని అనుకున్నామండి. కానీ లోపల మాత్రం చక్కగానే రెడీ అయిపోయింది చూడండి మీరే. ఇలాంటి ఫూ ఫ్రూట్ ట్రేల్లో కూడా చక్కగా పసుపు పండించుకోవచ్చు. కాకపోతే దానికి ఏంటంటే ఇటువంటి గోన్లు అవన్నీ వేసుకోవాలన్నమాట. ఆ మొక్కతో ఉన్నా కూడా కొంచెం పసుపు చాలా బాగా వచ్చిందండి. మీరేం ఆలోచించకండి, ఒకటి రెండు మొక్కలు ఉన్నా కూడా హార్వెస్ట్ చేసేయండి. దాని టైం ముఖ్యం, ఆకులు కాదు. తొమ్మిది నెలలు అయిందంటే చక్కగా మనం హార్వెస్ట్ చేసి ఇవ్వచ్చు అనమాట. ఇంకెత్తం చూడండి ఎలా ఉన్నా విపరీతంగా ఉన్నాయి ఇందులోనైతే మాత్రం పసుపు బాగా వచ్చిందండి ఈ ట్రేలోని.
అంటే దీనిలో ఏ మొక్కలు లేవు, అది నేను గమనించాను. ఇందులో పసుపు మొక్క తప్ప ఇంకెటువంటి మొక్కలు లేవు అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పసుపుని ఇలా పండించడం బాగానే పండించేది ఎలా స్టోర్ చేసుకోవాలంటే, ఈ దుంపలు శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి ఆ దుంపలు చక్కగా కొన్ని మనం సీడ్కి కొన్ని తీసేసుకోవాలి. సీడ్కి తీసి పక్కన పెట్టి మనం ఉల్లిపాయలు అవి ఎలాగా గాలి తగిలేలాగా ఉంచుకుంటామో అలా ఉంచుకోవాలి తప్ప ఫ్రిడ్జ్లోనో లేకపోతే బాక్సుల్లోనో వేసి మూత పెట్టకూడదని, పాడైపోతాయి. అలా ఉంచేస్తే మనం మళ్ళీ మనం మూడో నెల తర్వాత నాలుగో నెలలో కానీ మూడో నెల లాస్ట్ వీక్లో కానీ ఐదు నెలల్లో పెట్టేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఎన్ని పసుపు టబ్బులు మేము పంపినవన్నీ ఇవన్నీ పసుపు టబ్బులేనండి. ఇన్ని టబ్బుల్లో పెడితేనే ఆ మాత్రం వచ్చిందనమాట. అందుకు ఎందుకు ఇన్ని టబ్బుల్లో పెడుతున్నానంటే నాకు పసుపు సంవత్సరం మొత్తం ఇంక కొనకూడదు పసుపు అని నాలుగు సంవత్సరాల నుంచి నేనే పండించుకుంటున్నాను. ఇదండి మొత్తం మేము పండించిన పసుపు. ఎన్ని కేజీలో మీరు అంచనా వెయ్యండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా సపరేట్ సపరేట్గానే చూపిస్తున్నాను మీకు. ఇది ఇంకా కడగాల్సిన పసుపు అండి, ఇది ఇంకా తీసారు, కడగాలి. ఇంకా అది ఇసుక మట్టి ఉంది. ఇదేమో ఇక్కడ చూసారు కదా, ఇదేమో మన నేను సీడ్ కోసం సపరేట్ చేసేసుకున్నాను నేను. మళ్ళీ మర్చిపోయి ఉడకబెట్టేస్తానేమో ముందే తీసేస్తానండి. తీసి దుంప కొమ్ములు కొన్ని ఇలా బలమైన బలిష్టంగా ఉన్న కొమ్ములు పక్కన పెట్టుకో, దుంపలు పక్కన పెట్టుకోవాలన్నమాట. పాడైపోయినవి పెట్టేస్తుంది, అలా అలా పెట్టకూడదు. అన్నీ పుష్టిగా బాగున్నాయి సీడ్ కింద పెట్టుకోవాలి. ఇది మామిడి అల్లము ఆవకాయ పెట్టుకోవడానికి. ఇది కడిగేసిన పసుపు అండి. ఇది చక్కగా కడిగాం కదా, పసుపు కడిగింది ఆరిపోయింది. తడిగా తీసిన వెంటనే ఆరెంజ్ కలర్లో ఉంది, కానీ ఆరిపోయేసరికి ఇలా అల్లం కలర్లోకి వచ్చేసింది. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్న పసుపు. అలాగే ఇది నల్ల పసుపు అండి. ఇది ఇది కూడా కడిగేసి ఆరి ఆరబెట్టేసాం. ఇది నల్ల పసుపు. ఇదేమో కస్తూరి పసుపు. కస్తూరి పసుపు తెల్ల పసుపు అంటారు కదా, అదనమాట. ఇది మామూలుగా ఇంకా మట్టిలో ఏరేసి రెడీగా ఉంది. ఇంకా కడగాలండి శుభ్రంగా నీటిలో నానబెట్టి కడిగితే ఆ మట్టి అంతా వదిలేస్తుంది. అయితే ఇది పసుపుని ఎలా తయారు చేసుకోవాలి, ఆ పౌడర్ని ఎలా చేసుకుంటున్నాను అనేసి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. పసుపు దుంపలు కొన్ని తీసి చక్కగా పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఎంత కష్టపడి మేము పంటలు పండించుకుని మా కోసమైనా మీకు తెలియాలి నాలెడ్జ్ అనేసి కొంత వీడియోల రూపంలో తెలియజేస్తున్నాం కదా. కాబట్టి మీరు కూడా కొంచెం మా ఛానల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఎంత ఆనందం అనండి అసలు ఈ పసుపుని చూస్తే మాత్రం.
అన్నీ పసుపు తప్పించి ఎట్టేస్తున్నాడు ఇటు తిరక్క.
అందులోనూ ఇప్పుడు వంగ బెండ ఉందంటే అప్పుడప్పుడు రెండు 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 కోస్తూ ఉండేది. అలా కాదు, ఒకేసారి హార్వెస్ట్ చేస్తా కాబట్టి ఒకేసారి కంటి నిండా కనిపిస్తుంది. ఇంకా ఈ ఆనందం వర్ణనాతీతం అనమాట. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ ఆనందాన్ని కూడా మీరు మా పసుపుని చూసిన ఆనందాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా కడిగేద్దామండి. మట్టి ఉంది కదా, దీన్ని కూడా శుభ్రంగా కడిగేద్దాం. కడిగేసి పసుపు పౌడర్ ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ తర్వాత వీడియోలో నేను తెలియజేస్తాను. ఒక్కొక్క కొమ్ము మాత్రం ఈ విధంగా కడిగి పడేసుకుంటే మాత్రం ఇంకా పరిశుభ్రంగా ఉంటుంది. ఇక్కడ మట్టిలో ఉంటుంది కదా, మట్టిలో ఉండి బ్యాక్టీరియా క్రిములు ఏమైనా ఉన్నా చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఇలాగే నేను మరిన్ని వీడియోలు చేస్తూ నేను ఇంకా ముందుకెళ్ళాలంటే మీరు చేయాల్సిందాక లైక్ చేసి కామెంట్ చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే నాకు పూజ బలం అదేనండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ ఈ ఇప్పుడు ఈ హార్వెస్ట్ చేసిన పసుపుని ఏ విధంగా పౌడర్ చేసుకోవాలో కూడా మీకు ఒక వీడియో చేస్తాను. ఇదిగోండి, కడుగుతుంటే ఇలా ఆరెంజ్ కలర్లోకి వస్తుంది. ఆరిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్ నార్మల్ కలర్ అయిపోతుంది. Okay friends, bye bye. నా మా పసుపు మీకు నచ్చి, మా హార్వెస్ట్ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. కాకపోతే నాకు మాత్రం కొంచెం లాస్ట్ ఇయర్తో పోలిస్తే చాలా తక్కువ వచ్చింది. ఇదండి అక్క ఈ పసుపులో మాత్రం ఎంత పని చేసినా కూడా ఇంకా ఏమి అనిపించదు, ఇంకా నీరసం అలాంటిది ఏమి ఉండదు. ఎంతైనా ఇంక చెయ్యాలి, ఇంకా హార్వెస్ట్ చేయాలి, ఇంకా ఎంత వచ్చిందో చూడాలి, ఎలా వచ్చిందో చూడాలని ఇంక ఇదే ఆరాటం టెన్షన్లో ఉంటాం అనమాట. ఇదండి మా పసుపు వీడియో. ఎంత హ్యాపీ హ్యాపీగా ఎంత ఆనందంగా ఉందోనే ఉందా కదండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. Bye bye.